హాయ్ పిల్లలు, బాగున్నారా? నేను మీ సంజీవ కుమార్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సోమలింగపాలెం, యలమంచిలి, అనకాపల్లి జిల్లాలో తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం పదవ తరగతి వాచకము నుంచి కన్యాశుల్కం అనే పాఠ్యాంశాన్ని నేర్చుకుందాం. ఈ పాఠ్య భాగాన్ని ప్రముఖ సంఘ సంస్కర్త గురజాడ అప్పారావు గారు రచించారు. మరి సిద్ధంగా ఉన్నారా పిల్లలు?
ముందుగా పాఠంలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఒకటి భాషాంశాలు, రెండు వ్యాకరణాంశాలు, మూడు మీకు తెలుసా. అభ్యసన లక్ష్యాలు చూద్దాం. పాఠంలోని భాషాంశాలను అవగాహన చేసుకుని చర్చిస్తారు. పుంపు ఆదేశ సంధి, ఉత్ప్రేక్ష అలంకారం లక్షణాలను విశ్లేషిస్తారు. తప్పిటగుళ్ళు, సంబర జాతర గురించి తెలుసుకుని వివరిస్తారు. ఇప్పుడు సొంత వాక్యాలు చూద్దాం. ఒకటి, ఏటేటా పొలం శిస్తు పెరగడం వల్ల చెల్లించడం భారమవుతుంది. శిస్తు అంటే పన్ను అని అర్థం. బ్రిటిష్ హయాంలో అమలు చేసిన భూమి పన్ను విధానాలు భారత రైతుల జీవన విధానాన్ని అస్తవ్యస్తం చేశాయి. రెండు, ఊష్టం వచ్చినప్పుడు వైద్యుడిని సంప్రదించాలి. ఊష్టం అంటే జ్వరం అని అర్థం. జ్వరం వలన మూడు రోజులు పాఠశాలకు వెళ్ళలేదు. మూడు, ఖాయిలా పరిశ్రమలను ఆదుకునేందుకు ప్రభుత్వం కమిటీ వేసింది. ఖాయిలా అంటే దివాలా అని అర్థం. ఆశించిన మేర లాభాలు రాక అప్పులు తీర్చలేక ఎన్నో పరిశ్రమలు దివాలా తీశాయి. నాలుగు, గ్రామీణ ప్రాంత ఆటలలో గొట్టికాయలు ఆట ఒకటి. గొట్టికాయలు అంటే గోలీకాయలు అని అర్థం. నాకు గోలీకాయల ఆట అంటే చాలా ఇష్టం. ఐదు, ఈ వాక్యం కాస్త తర్జుమా చేసి పెట్టు. తర్జుమా అంటే అనువాదం అని అర్థం. ఎన్నో నవలలు తెలుగు నుంచి ఆంగ్ల భాషలోకి అనువదించబడ్డాయి.
పర్యాయ పదాలు. ఒకటి, జాబు రాయడానికి జాగు సేయకు, నీ బాగోగులు లేఖలో తెలియజేయి. ఉత్తరం, జాబు, లేఖ. రెండు, కష్టపడేవారికి తగిన వేతనం ఇవ్వాలి. ఆ భృతి వారికి జీవనాధారం. జీతం, వేతనం, భృతి. మూడు, ధనమే జగత్తుకు మూలం. ఆ ద్రవ్యాన్ని జాగ్రత్తగా ఉపయోగించాలి. సొమ్ము, ధనము, ద్రవ్యం. ఈ కింది పదాలకు నానార్థాలను జతపరచండి. ఒకటి, తల్లి. ఆ మాత, పెద్దది, పూజ్యురాలు. రెండు, పెద్ద. ఈ వృద్ధుడు, గొప్పవాడు, జ్యేష్ఠుడు. మూడు, అధికారం. ఆ దొరతనం, అధ్యక్షత, ఆశ్రయం. నాలుగు, అర్థము. ఊ ధనము, కారణం, శబ్దార్థం. ఐదు, సంతోషం. ఈ ఆనందం, తృప్తి, ధైర్యం. ఈ కింది పదాలలో ప్రకృతి వికృతులను వేరుచేసి రాయండి. పురము, ప్రోలు, నీరు, నీరము, దర్శనం, దర్శనము, ప్రభాతము, వరువాత, చాత్రుడు, చట్టు.
ఇప్పుడు జాతీయాల గురించి తెలుసుకుందాం. ఒకటి, కళ్ళు కాయలు కాచు. బాగా ఎదురుచూచు అనే సందర్భాల్లో ఈ జాతీయం వాడతారు. అభ్యర్థులు ఎన్నికల ఫలితాల కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూశారు. రెండు, చెవి కోసుకొను. బాగా ఇష్టపడు అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. అతను సంగీతం అంటే చెవి కోసుకుంటాడు. మూడు, కడుపులో పెట్టుకొను. చక్కగా కాపాడుతాడు లేదా రక్షిస్తాడు అనే సందర్భంగా ఈ జాతీయాన్ని వాడతారు. అతను జంతు ప్రేమికుడు, వాటిని కడుపులో పెట్టుకుని కాపాడతాడు. నాలుగు, చర్మం చెప్పులు కుట్టించు. అంతగా ప్రాణమిస్తారు అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. అతను మంచి పనుల కోసం చర్మంతో చెప్పులు కుట్టించేంతగా సాయపడతాడు.
కింది పదాలకు వ్యవహార రూపాలు రాయండి. ఒకటి, ఒఘాయిత్తం.
అఘాయత్యం. రెండు, అంచూ ఉంచారు, అంటూ ఉంటారు. మూడు, అగ్గురారం, అగ్రహారం. నాలుగు, అపృచ్ఛపు, అప్రాచ్యము. ఐదు, వచ్చావశోయ్, వచ్చావటోయ్. ఆరు, రాజమహేంద్రం షండి,
రాజమహేంద్రమా అండి. వ్యాకరణాంశాలు. పదాలను విడదీసి సంధి పేర్లు రాయండి. ఒకటి, అభ్యంతరం. అభి ప్లస్ అంతరం, యనాదేశ సంధి. రెండు, రవ్వంత. రవ్వ ప్లస్ అంత, అత్వసంధి. మూడు, సావకాశం. స ప్లస్ అవకాశం, సవర్ణ దీర్ఘ సంధి. నాలుగు, కళ్ళెదుట. కళ్ళ ప్లస్ ఎదుట, అత్వసంధి. పుంపువాదేశ సంధి ఉదాహరణలు పరిశీలించండి. ఆదరము ప్లస్ మాట, ఆదరపు మాట, ఆదరంపు మాట. నీలము ప్లస్ కండ్లు, నీలపు కండ్లు, నీలంపు కండ్లు. మధురము ప్లస్ కావ్యము, మధురపు కావ్యము, మధురంపు కావ్యము. పై పదాలలో కర్మధారయ సమాసం ఉంది. వీటిని విడదీసినప్పుడు మొదటి పదానికి అంటే విశేషణానికి చివర ము ఉంది. సంధి జరిగినప్పుడు ము వర్ణము పోయి పు అనే అక్షరం కానీ లేదా ఇంపు కానీ వస్తుంది. ఇలా రావడాన్ని పుంపాదేశ సంధి అంటారు. సూత్రం: కర్మధారయమునందు మూ వర్ణకమునకు పు ఇంపు లగు. మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. ఒకటి, అపృచ్ఛపు మాటలు. అపృచ్ఛము ప్లస్ మాటలు. రెండు, విరసపు మాట. విరసము ప్లస్ మాట. మూడు, ఉన్నతపు గొడుగు. ఉన్నతము ప్లస్ గొడుగు. నాలుగు, కోమలపు జ్ఞానం. కోమలము ప్లస్ జ్ఞానం. ఐదు, సరసపు మాట. సరసము ప్లస్ మాట.
కింది సమాసాలకు విగ్రహవాక్యాలు రాసి ఏ సమాసాలో రాయండి. ఒకటి, నూరు రూపాయలు, నూరు సంఖ్య గల రూపాయలు, ద్విగు సమాసం. రెండు, దొడ్డ ప్రభువు, గొప్పవాడైన ప్రభువు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. మూడు, కలిమిలేములు, కలిమియు లేమియు, ద్వంద్వ సమాసము. నాలుగు, లక్షాధికారి, లక్షలకు అధికారి, షష్ఠీ తత్పురుష సమాసము. కింది తరగతిలో నేర్చుకున్న ఉత్ప్రేక్షాలంకారమును గుర్తు చేసుకుందాం. ఒకటి, ఈ వెన్నెల పాలవెల్లియా అన్నట్లున్నది. రెండు, ఆకాశం కాటుకును వర్షిస్తున్నట్లుంది. మూడు, ఆ ఏనుగు నడుస్తున్న కొండ అన్నట్లుంది. పై వాక్యాలలో ఊహ ప్రధానంగా ఉంది కనుక ఇది ఉత్ప్రేక్ష అలంకారం. ధర్మసామ్యాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించినట్లయితే అది ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. ఇచ్చిన వాక్యాలను క్రియ ఆధారంగా వ్యతిరేకార్థక వాక్యంగా మార్చండి. ఒకటి, ఆ కప్పు ఖాళీగా ఉంది. జవాబు, ఆ కప్పు ఖాళీగా లేదు. రెండు, వానలు ఎక్కువగా పడ్డాయి. జవాబు, వానలు ఎక్కువగా పడలేదు. మూడు, ఆ చిత్రాన్ని చూసి అందరూ మెచ్చుకున్నారు. జవాబు, ఆ చిత్రాన్ని చూసి అందరూ మెచ్చుకోలేదు. నాలుగు, నాటక ప్రదర్శన జరిగింది. జవాబు, నాటక ప్రదర్శన జరగలేదు. ఐదు, ఆలోచింపచేసే ప్రక్రియ నాటకం అని భావించారు. జవాబు, ఆలోచింపచేసే ప్రక్రియ నాటకం అని భావించలేదు. తిరమై తిరమై సంపదలెల్లా వెంటనొకరీతిన్ సాగిరావు. ఏరికిన్ ఏసరికిన్ ఏ పాటు విధించెనో విధి విధి అవశ్య ప్రాప్యంబు అద్దానినెవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని ఉన్నవాడనని గర్వం వేరికిన్ కాదు కింకరుడే రాజగు రాజే కింకరుడగున్ కాలానుకూలంబుగా. ఆ ఆ. బలిజేపల్లి లక్ష్మీకాంతం సత్య హరిశ్చంద్ర నాటకం నుంచి ఈ పద్యం గ్రహించబడింది. భావం: సంపదలు ఎప్పుడు ఒకరి దగ్గరనే స్థిరంగా ఉండవు. కాలం ఎవరికి ఎప్పుడు ఏది అనుగ్రహిస్తుందో అదే అందుతుంది. దానిని ఎవరూ తప్పించలేరు. సంపదలున్నవన్న గర్వం ఎప్పుడూ పనికిరాదు. కాలం రాజునే కింకరుడిని చెయ్యగలదు, కింకరుడినే రాజును చెయ్యగలదు. కనుక గర్వాన్ని విడిచి అందరూ మానవత్వంతో ఒకరికొకరు సహకరించుకోవాలి.
తప్పెటగుళ్ళు. తప్పెటగుళ్ళు ఉత్తరాంధ్ర జానపద కళారూపం. ఇది చాలా ప్రసిద్ధి చెందిన కళారూపం. రేకుతో గుండ్రంగా చేసిన తప్పెట్లను గుండెకు కట్టుకొని చేతులతో వివిధ గతులను వాయిస్తారు. పాట పాడుతూ ఒక బృందం వకారంగా తిరుగుతూ లయబద్ధంగా చిందులు వేస్తారు. వలయం మధ్యలో నాయకుడు పాట పాడుతుంటే బృందమంతా అతనిని అనుసరిస్తారు. పాట చివరకు చేరేసరికి వచ్చే విన్యాసాలు ఉధృతి స్థాయికి చేరుతాయి. బృందమంతా ఏకరూప దుస్తులు ధరిస్తారు. గజ్జెలు కట్టుకుంటారు. వేలాడే కుచ్చుల లంగోటా బిగిస్తారు. వీరి వేషధారణ ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. ఈ మధ్య స్త్రీలు కూడా ఈ కళలో ఎంతో ప్రసిద్ధి పొందారు. పురాణ ఇతిహాసాల నుంచి కథలను తీసుకుని పాటలు అల్లుకుంటారు. గ్రామీణ యాస భాషలతో సాగిన ఆటపాటలు ప్రేక్షకులను కట్టిపడేస్తాయి. ఈ కళా బృందం జాతీయ స్థాయిలో చాలా గుర్తింపు పొందింది. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారునివి గణనాథ, ఇలాంటి సాంప్రదాయబద్ధమైన పాటలే కాకుండా సామాజిక చైతన్యం గల పాటలు కూడా పాడుతారు. సంబర జాతర విజయనగరం జిల్లా. సంబర జాతరను విజయనగరం జిల్లా మక్కువ మండలం సంబర అనే గ్రామం జరుపుతారు. ఆ ఊరి గ్రామదేవత పోలమాంబ. పోలమాంబ అమ్మవారు ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దేవత. ప్రతి ఏటా సంక్రాంతి పండుగ రోజుకు ముందు వచ్చే మంగళవారం నాడు ఈ జాతర ప్రారంభమవుతుంది. అక్కడి ప్రజలు పోలమాంబను ఇంటి ఆడపడుచుగా భావిస్తారు. అందువలన ప్రతి ఏటా సంక్రాంతి పండుగకు ప్రతి ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళే సాంప్రదాయం అక్కడ ఉంది. ఇది ఆనవాయితీగా కొనసాగుతూ ఉంది. సంక్రాంతి పండుగకు తర్వాత వచ్చే మంగళవారం అమ్మవారికి పూజలు నిర్వహిస్తారు. మళ్ళీ వారం తరువాత మంగళవారం నాడు అమ్మవారికి సిరిమానోత్సవం జరిపిస్తారు. కొండదొరల కుటుంబంలో పోలేశ్వరి అనే పేరుతో ఆమె శక్తి స్వరూపిణిగా అవతరించిందని అక్కడ ప్రజలు భావిస్తారు. చారిత్రకంగా ఈ కథకు ఆధారాలు ఉన్నట్లు చెప్పవచ్చు. కళింగాంధ్ర ప్రజల కల్పవల్లిగా చెప్పుకునే పోలమాంబను ఆదిశక్తి పార్వతీదేవి అవతారంగా భావిస్తారు. ప్రతి ఏటా లక్షలాది భక్తులు మొక్కులు చెల్లిస్తుంటారు. ఈ జాతరలో ఒరిస్సా, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల ప్రజలు కూడా పాల్గొంటారు.
ఊష్టం పదానికి అర్థమేమిటి? అ జ్వరం, ఆ కడుపు నొప్పి, ఈ తలనొప్పి, ఈ పైవేవీ కాదు. జవాబు అ జ్వరం. రెండవ ప్రశ్న, ఉత్తరం పదానికి పర్యాయ పదాలు చెప్పండి. అ వేతనం భృతి, ఆ ధనం ద్రవ్యం, ఈ జాబు లేఖ, ఈ జాబు ఉద్యోగం. జవాబు ఈ జాబు లేఖ. మూడవ ప్రశ్న, తల్లి పదానికి నానార్థాలు రాయండి. తండ్రి వృద్ధుడు, ఆ మాత పూజ్యురాలు, ఈ పెద్దది గొప్పవాడు, ఈ మాత జ్యేష్ఠుడు. జవాబు ఆ మాత పూజ్యురాలు. నాల్గవ ప్రశ్న, నీరు పదానికి వికృతి రాయండి. అ పురం, ఆ ప్రభాతము, ఈ నీరము, ఈ చట్టు. జవాబు ఈ నీరము. ఐదవ ప్రశ్న, అగ్గురారం పదానికి వ్యవహార రూపం రాయండి. అ పల్లెటూరు, ఆ పట్నం, ఈ సిటీ, ఈ అగ్రహారం.
జవాబు ఈ అగ్రహారం. ఆరవ ప్రశ్న, అభ్యంతరం పదానికి విడదీసి రాయండి. ఆ అభ్య ప్లస్ అంతరం, ఆ అభి ప్లస్ అంతరం, ఈ అ ప్లస్ భ్యంతరం, ఈ పైవేవి కాదు. జవాబు ఆ అభి ప్లస్ అంతరం. ఏడవ ప్రశ్న, పుంత్వాదేశ సంధికి ఉదాహరణ. ఆ సావకాశం, ఆ రవ్వంత, ఈ ఆదరపు మాట, ఈ కళ్ళెదుట. జవాబు ఈ ఆదరపు మాట. ఎనిమిదవ ప్రశ్న, కలిమిలేములు ఏ సమాసం? ఆ ద్విగు సమాసం, ఆ విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, ఈ ద్వంద్వ సమాసం, ఈ షష్ఠీ తత్పురుష సమాసం. జవాబు ఈ ద్వంద్వ సమాసం. తొమ్మిదవ ప్రశ్న, ఆ ఏనుగు నడుస్తున్న కొండ అన్నట్లుంది. ఇది ఏ అలంకారానికి చెందినది?
ఆ ఉత్ప్రేక్షాలంకారం.
ఆ రూపకాలంకారం, ఈ వృత్యానుప్రాసాలంకారం, ఈ ఉపమాలంకారం.
జవాబు ఆ ఉత్ప్రేక్షాలంకారం.
పదవ ప్రశ్న, తప్పటిగుళ్ళు ఏ ప్రాంతం జానపద కళారూపం? ఆ రాయలసీమ, ఆ కోస్తా, ఈ తెలంగాణ, ఈ ఉత్తరాంధ్ర. జవాబు ఈ ఉత్తరాంధ్ర.
చాలా చక్కగా సమాధానాలు చెప్పారు పిల్లలు, మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. పునశ్చరణ. పిల్లలు, ఇప్పటి వరకు మనం భాషాంశాలు, వ్యాకరణాంశాలు తెలుసుకున్నాం. తప్పెటగుళ్ళు, శంబర జాతర గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంటి పని ఇవ్వడం జరుగుతుంది, జాగ్రత్తగా చేయండి. సిద్ధమా పిల్లలు? మీ ప్రాంతంలో ఉన్న నటులు, నాటక సంస్థల వివరాలు సేకరించి పట్టికను తయారు చేయండి. రెండు, వివిధ పత్రికల్లో జాతీయాలను సేకరించి తరగతి గదిలో ప్రదర్శించి చర్చించండి. మూడు, నేటి సమాజంలో దురాచారాలను ప్రతిఘటిస్తూ ఒక నాటికను రాసి ప్రదర్శించండి.